Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood star singer Geetha Madhuri గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సింగర్ గానే కాకుండా బిగ్ బాస్ లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు గీతా మాధురి. అయితే గీతా మాధురికి ఇంతకు ముందు ప్రకృతి అనే అమ్మాయి ఉన్న విషయం తెలిసిందే. టాలీవుడ్ నటుడు నందుని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా గీతా మాధురి రెండోసారి పండంటి బిడ్డకు జన్మనిచ్చారు. తమ ఇంట్లో మగబిడ్డ జన్మించడంతో నందు స్వయంగా వంటకాలు వండి 800 మందికి అన్నదానం చేశారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే ఫిబ్రవరి 10ని గీతా మాధురి డెలివరీ అయినట్లు తెలుస్తుంది. అయితే తాజాగా సోషల్ మీడియా వేదికగా ఈ సంతోషకరమైన విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. అయితే గీతా మాధురి సీమంత వేడుకకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.